ప్లీజ్, మీడియా వాహనానికి ప్రధాన వాహనానికి మధ్యలో ఉన్న జెండాలన్నీ కూడా.
అదిగో నా డప్పు కళాకార సోదరులంతా ఎంతో ఉత్సాహంతో మంగళ వాయిద్యాలు వాయిస్తున్నారు. ఉన్నది నా తల్లి భరతమాత, పిలుస్తున్నది నా తల్లి భరతమాత, భరతమాత ముద్దు బిడ్డ.
इतनी बड़ी संख्या में जहां तक देखिए कई किलोमीटर किलोमीटर तक जन समुद्र दिखाई दे रहा है। मुझे पक्का भरोसा हो गया है कि aroori ramesh जी एक ग्रैंड विक्ट्री के साथ मेंबर ऑफ पार्लियामेंट बन रहे हैं। भाइयों बहनों, आपके आशीर्वाद से। अरे जोर से बोलिए भाई, करेंगे ना? aroori ramesh जी को जिताएंगे ना? एक तरफा समर्थन देंगे ना? देव, इसलिए आप लोग सब लोग जोर का समर्थन करेंगे ना? कमल के फूल वाला बटन दबाएंगे। चलिए, बहुत बहुत धन्यवाद। मैं आप सबसे यही मत और समर्थन की अपील करने आया हूं। मुझे पूरा विश्वास है आप सबका मत और समर्थन aroori ramesh को मिलेगा और भारी बहुमत से आप सब इनको आशीर्वाद देकर विजय बनाएंगे। धन्यवाद।
ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి గారికి పుష్కర్ సింగ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మీ అమూల్యమైన ఓటు కమలం పువ్వు గుర్తుకు వేసి మీరు వేసే ప్రతి ఓటు నరేంద్ర మోడీకి వస్తుంది, నరేంద్ర మోడీ గెలుపు కోసం వస్తుంది. కాబట్టి ఆరూరి రమేష్ ను మీరు గెలిపించి ఆ రకంగా ఢిల్లీకి మోదీకి కానుకగా పంపించినట్టయితే ఇవాళ aroori ramesh వెనుక బీజేపీ ఉన్నది, పుష్కర్ ధామి ఉన్నారు, నరేంద్ర మోదీ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ దయచేసి అందరూ.
ఆలోచన చేయండి. శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీలకు రాలే, మేమే తీసుకొచ్చినా నేనే ఆహ్వానించినా అంటున్నారు. అయ్యా, మీ పార్టీలో పనిచేసిన సాంబయ్య గారు, పరమేశ్వర్ గారు, ఇందిరా గారు, నమిల్లా సీన్ గారు, మరి అనేక మంది మా దళిత బిడ్డలు ఉన్నారు. మరి వారికి ఎందుకు అవకాశం ఇయ్యలేదు? ఈరోజు శ్రీహరి గారిని నువ్వు ఎందుకు తీసుకొచ్చావో? వెన్నుపోటుదారుడుగా రాజకీయ జన్మనిచ్చిన ఎన్టీఆర్ ను వెన్నుపోటు పొడిచి చంద్రబాబుతో చేతులు కలిపి, చంద్రబాబును వెన్నుపోటుతో పొడిచి వెన్నుపోటు పొడిచి కేసీఆర్ తో కలిసి ఈ రోజు ఆ పార్టీ నుండి మమ్మల్ని అందరినీ బయటకు వచ్చే విధంగా చేసి ఈ రోజు కేసీఆర్ వెన్నుపోటు పొడిచి మరి మీ పార్టీలోకి వచ్చారు. మీ పార్టీలో మిమ్మల్ని ఎప్పుడు వెన్నుపోటు పొడుస్తారో చూడండి రేవంత్ రెడ్డి గారు, మీరు ఆలోచన చేసుకోవాలని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నా. అదే విధంగా అవినీతి శాసన అభ్యర్థి ఇక్కడ ఉన్నారు, ఏ మచ్చ లేని సరే శ్రీహరి గారి బిడ్డ కోటేయాలన్నారు. అయ్యా, ఆయన బిడ్డ పెళ్లి చేసుకున్నది, అత్తారింటికి పోయింది, మరి ఏ విధంగా నువ్వు శ్రీహరి గారి బిడ్డ అంటున్నావో ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యాలి. నేను గతంలో చెప్పాను, అనేక సందర్భంలో చెప్పాను, నేను గతంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే వ్యాపారవేత్తగా అనేక కార్యక్రమాలు చేసిన వాడిని, పేద బిడ్డలను కడుపులో పెట్టి చూసుకున్న వాడిని, ఒక శాసనసభ్యునిగా కాకుండా మా తండ్రి గారి పేర ఆరూరి గట్టుమల్లు మెమోరియల్ ఫౌండేషన్ పేర అనేక కార్యక్రమాలు చేసినాం. అవి ప్రజల గుండెల్లో ఉన్నాయి. మరి శ్రీహరి గారు ఏం వ్యాపారం చేశారని అద్దాల భవనాలు, ఏం వ్యాపారం చేశారని హైదరాబాద్ లో విల్లాలు, మరి ఏం వ్యాపారం చేశారని ధర్మసాగర్లో భూములు. మరి ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యాలి. బట్టగాల్చి మీదేసి రాజకీయ లబ్ధి పొందాలి అని మాకు నిన్న వారు మాట్లాడిన ప్రశ్న విధానం చూస్తే కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ వణుకు పుట్టించే విధంగా మరి ఉన్నదన్న సంగతి స్పష్టంగా మనకు కనపడుతుంది. మోడీ గారి గురించి మాట్లాడే ముందు ఆలోచించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను. రేపు మీ ఆశీర్వాదంతో మోడీ గారి నాయకత్వంలో అవకాశం వస్తే ఈ వరంగల్ నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తాం. గెలిచిన మూడు నెలల్లోనే మామ్నూర్ ఎయిర్పోర్ట్ పునరుద్ధరణ చేస్తాం. ఈ రా ఈ ఈ వరంగల్ జిల్లాలో ఉన్న మా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన కల్పిస్తాం. అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇండస్ట్రీ కారిడార్ తీసుకొస్తాం, IT hub తీసుకొస్తాం, ఫ్రూట్ ప్రాసెసింగ్ యూనిట్లు తెస్తాం. పూర్తి అవగాహన నాకుంది. దయచేసి మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తూ, ఎండను సైతం లెక్క చేయకుండా మా మహిళలు, యువకులు, రైతులు కదము తొక్కి మరి ఈ కాకతీయ గడ్డపైకి వచ్చిన మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.